నేను చిన్నప్పటి నుండి ప్రార్థనకే వెళ్తాను. అయితే అన్యుల వివాహం జరిగింది. జరిగిన తర్వాత ఇంకా కొత్త లైఫ్, కొత్త జనాలు, ఇంకా కొత్త ప్రేమ అని మనుషుల వైపు చూడటం స్టార్ట్ చేశా. మనుషులు ప్రేమ వైపు చూడటం స్టార్ట్ చేశా. చూసా ఎయిట్ ఇయర్స్ అసలు ప్రార్థన చేయడమే మానేసా. దేవుడు అంటే తెలియకుండా బ్రతికేసా ఎనిమిది సంవత్సరాలు కూడా. కానీ ఎనిమిది సంవత్సరాల్లో కూడా నాకు పీసీఓడి ఉంది, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దేవుడు నాకు బిడ్డలను కలిగించాడు. ఫస్ట్ నేను మళ్ళీ మధ్య మధ్యలో నా అవసరాల కోసం ప్రేయర్ చేశా. మధ్యలో నాకు ప్రెగ్నెన్సీ కావాలి, నాకు థైరాయిడ్ ఉంది, నాకు నీటి బుడగలు ఉన్నాయి, ప్రెగ్నెన్సీ రాదంట, నువ్వు ఇవ్వు అని అంటే ఫస్ట్ బాబు ఇచ్చాడు. మళ్ళీ నాకు బాబుని కావాలంటే మళ్ళీ బాబుని ఇచ్చాడు. త్రీ ఆపరేషన్స్ అయినాయి, మళ్ళీ సెట్ అయిపోయింది, మళ్ళీ సెట్ అయ్యా, బాగున్నా. దురాత్మ చేత పీడించబడుతున్నా, నాకు తెలియదు ఆ విషయం. దురాత్మ చేత నేను పీడించబడుతున్నాను. ఒక ఒక మీటింగ్స్కి వెళ్ళిన తర్వాత ఒక అన్నయ్య ద్వారా నాకు దురాత్మ చేత పీడించబడుతున్నావు అమ్మ, నువ్వు ప్రార్థనకి వస్తేనే నీకు సెట్ అవుద్దని అంటే నాకు ఇంట్లో అనుకూలత లేదన్నయ్య, రానివ్వరు. అంటే నీకు ఈ సింటమ్స్ ఉన్నాయమ్మా అని అన్నయ్య క్లారిటీగా చెప్పాడు. నాకు ఆ విషయం తెలిసింది. అవును, నాకు ఈ సింటమ్స్ ఉన్నాయి, నేను పడుకుంటే లేవలేను, పది మంది నన్ను కొడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నా పరిస్థితి. అందరు పడుకొని లెగిస్తే బలంగా ఉంటారు, నేను పడుకొని లెగిస్తే లేవలేను, వెళ్ళి డోర్ ఓపెన్ కూడా నేను చేయలేను, అంత వీక్ అయిపోయా. నాకు ట్వంటీ త్రీ ఇయర్స్కే నేను కాల్షియం టాబ్లెట్లు రోజుకో మూడు నాలుగు వాడే. డాక్టర్ గారు కూడా అన్నారు, నీకు ఈ వయసుకి కాల్షియం తగ్గిపోవటం ఏంటమ్మా అంటే బాడీ మొత్తం కాల్షియం తగ్గిపోయి ఏ పని ఏ పని చేయలేకపోయేదాన్ని. ప్రభా, నేను బయట వాకింగ్ చేస్తూ ఒకరోజు మామూలుగా తిన్న తర్వాత, ప్రభా వీళ్ళందరూ పడుకున్నారు, వీళ్ళందరూ పడుకుంటున్నారు ప్రశాంతంగా, వాళ్ళందరూ పడుకొని బలం పొందుతున్నారు, నేను పడుకుంటే హీనమైపోతున్నాను ప్రభా, దురాత్మ చేత నేను పీడించబడుతున్నాను, నాకు మీరే సహాయం చేయండి అని అటు ఇటు తీసుకుంటే ఫోన్ రోల్ చేస్తున్నా. ఒక సాక్ష్యం వినపడింది, ఒక అక్క సాక్ష్యం నేను విన్నాను. అవునా, నిజంగా ఇలా జరిగిద్దా? దేవుడికి ప్రార్థన చేస్తే చాలా కాలం వెయిట్ చేయాలి కదా, ఎంత తొందరగా అసలు జరగదు కదా, ఇలా ఎలా జరిగిద్ది? ఇప్పుడు అందరూ మనం వన్ మినిట్ వీడియోలతో బ్యాక్ కనెక్ట్ అయ్యి ఉన్నాం. వన్ మినిట్ వీడియో ఎలా కనెక్ట్ అయ్యి వన్ మినిట్లో జరిగిపోవాలి, అలా జరిగిపోవాలి కదా. దేవుళ్ళే చాలా ఆలస్యం పట్టిద్ది కదా, అంత ఆలస్యంగా నేను ఉండలేను, నాతో కాదు అని చెప్పేసి ఆ ఒక్క వీడియో వినేసి పడుకున్నాను. తెల్లారి మళ్ళీ అన్నయ్య వేరే ఆమె వేరే ఆమె అసలు నేను ప్రార్థన చేయను, నేను ఎవరిని అడగను, నేను కూర్చొని పోతా, నిన్నే స్తుతిస్తా, నువ్వే నా ఫ్యామిలీని చూసుకో, నా పిల్లలకి అన్నం పెట్టుకోలేని పొజిషన్ అదే నా అని చెప్తే నేను బాగా కనెక్ట్ అయ్యాను. నిజంగా అప్పుడు నా పొజిషన్ కూడా అదే, నేను ఎవరిని అడగను పోయానంటే ఆమె వేరే వాళ్ళు సరుకులు సరుకులు డబ్బులు పంపించడం, రైస్ బ్యాగ్ ఇవ్వటం, నాకు ఆశ్చర్యం అనిపించింది. నిజంగా ఇట్ట జరిగిద్దా, ఇట్ట అయ్యిద్దా, ఇట్ట కాదు ఇట్ట కాదు అని నేను లైవ్కి లేవాలనుకుని ఆశపడ్డా. కానీ మూడున్నరకి లేవటం నాతో కాని పని, ఎట్ట నాతో అస్సలు కాదు. మళ్ళీ అందులో జ ఎండాకాలం లాస్ట్ జూన్ నుండి నేను కనెక్ట్ అయ్యాను దీనికి. ఈ ఎండాకాలం టైము బయట పడుకుంటున్నాం, వీళ్ళు అస్సలు కోరు, ప్రార్థనలోకి అసలు రానివ్వరు, ఉండనివ్వరు నన్ను లైవ్లో. నేను ఎట్లా అవ్వాలి, నేను లేచినా ఎట్టుండాలి వాళ్ళ ముందు మోకరించి ఉంటే అసలు ఊకోరు, బయటికి కూడా ఎలగొట్టేస్తారు. ఎట్టా ప్రభా నాతోనైతే కాదు నువ్వే లేపంటే అసలు ఫోను ఆ టైంకి ఫోన్ మోగిన మోగినట్టు అనిపించింది. తీరా చూస్తే ఫోన్ ఏం మోగల, టైం చూస్తే త్రీ థర్టీ. అట్టే నిద్రపోలా, మేల్కూతుని అసలు నిద్ర లేకుండా పది రోజులు దేవుడు నన్ను లేపాడు. విండో సౌండ్ అవటం, ఆ ఫోన్ మోగటం, లేకపోతే ఎవరో ఫోన్ చేసినట్టు, లేకపోతే ఫోన్లో మాటలు వినపడుతున్నట్టు పది రోజులు దేవుడు నన్ను లేపాడు. ఈ లోపల వర్షాలు వచ్చాయి, అందరూ ఇళ్లలో పడుకోవటం. ఇంకా నాకు త్రీ థర్టీ లైవ్ స్టార్ట్ అవ్వటం మొదలైంది. త్రీ థర్టీ లైవ్ మొదలు నేను ఆరోగ్యంగా మారిపోయా. నేను పని చేసుకుంటున్నా. నా ఇద్దరు బిడ్డలు, ఈ బిడ్డలు ఇద్దరికైతే రక్షా పిల్లల హాస్పిటల్లో ఈ ఇద్దరు బిడ్డల్ని నర్సులు అడిగేవారు, మీరు మాకు రెగ్యులర్ రెగ్యులర్ కస్టమర్స్ అమ్మ మీరు మాకు అని ఇద్దరు బిడ్డల్ని అనేవారు. ఒక్క వీక్ ఒకరికి బాగుంటే ఇంకొక వీక్ ఇంకొకరికి బాగుండకపోయేది. నేను ఒక దగ్గర అప్పు తీసుకొచ్చి నేను పిల్లల్ని చూపిస్తే ఆ అప్పు తీర్చక ముందే ఇంకొక పిల్ల బాగోపోయేది. ఈ ప్రేయర్ కనెక్ట్ అవుతుంటేనే ఏ ప్రభా నాకు అర్థం కావట్లేదు, నేను ఆ అప్పు తెచ్చుకున్న అది క్లియర్ కానీ ఈ పిల్లకి బాగోలేదు, నాతోని కావట్లేదు, సరే నాకు చేతైన దాంట్లో నేను దక్షిణ భాగం నీకు ఇచ్చేస్తా, నా పిల్లల్ని నువ్వే చూసుకో. నిజంగా చెప్తున్నా, నేను చాలా కొంచెం దక్షిణ భాగం ఇవ్వటం మొదలు పెట్టా. ఇద్దరు బిడ్డల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి నేను ఎనిమిది నెలలు అవుతుంది. ఇద్దరు బిడ్డల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి ఎనిమిది నెలలు అవుతుంది. నేను ఆరోగ్యంగా ఉన్నాను. ఇప్పటికి ఏ టాబ్లెట్తో నాకు పని లేదు. నా దేవుడే నా పట్ల కృప చూపించాడు. ఆ లైవ్లో ఉండటం అసలు జరగని పని. మూడున్నర లైవ్ కానీ డైలీ ఉంటున్నా. ఏ రోజన్నా మిస్ అయితే బాధేస్తుంది. అన్నయ్య మీ వాక్యాల ద్వారా నేను చాలా ఆదరించబడుతున్నా. అక్క నీదైతే తెలియని విషయం, నీ వాక్యం వింటే అయితే నేను మర్చిపోలేను అసలు. Thank you. మీ ద్వారా నేను చాలా ఆదరప ఆదరించబడుతున్నాను. దేవుడు మళ్ళీ నన్ను కనెక్ట్ చేసుకున్నాడు. ఎనిమిది సంవత్సరాలు నేను విడిచిపెట్టినా సరే ఆయన నన్ను విడిచిపెట్టలేదు. ఆయన మళ్ళీ ఆయన కనెక్షన్లో నన్ను ఉంచాడు. నా ద్వారా ఇప్పుడు మళ్ళీ నేను కొంచెం మందిని పిలుచుకున్నాను. మేము అందరం కలిసి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మాకు సహాయం మీకు thank you అండి. దేవుని కొద్ది సాక్ష్యం దీవించడం గాక.